ఎందుకంటే స్పష్టంగా చెప్తా ఉన్నాడు ఎమ్మెల్యే గారు, తప్పించుకోవడానికి మాట్లాడుతా ఉన్నాడు ఎంపీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా టీడీపీ నాయకురాలు ఇద్దరు మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళు చెప్తున్నదేమి? అపాలజీ చెప్తా ఉన్నాం, సారీ చెప్పామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏం చెప్తున్నారు మీరు? నా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎక్కడ వస్తుందో అని చెప్పేసి భయపడి కదా మీరు మాట్లాడుతున్నది. అది కదా మీరు చేసింది. మొన్న చేసింది ఏం చేశారు? సర్పంచుడు మీదికి రాకు బయటికి పిలుపుకోకుండా ఆయన చెప్తున్నారు స్పష్టంగా ఈ రోజు ఏ రకమైన వివక్షత ఏ రకమైన కొనసాగిస్తున్నారు. కానీ మేము చెప్తున్నది ఏమంటే దళితులను దేవాలయంలో ఎక్కనివ్వకూడదు అన్నటువంటి వివక్షత ఈ ఈ ప్రాంతంలో కొనసాగుతున్నదా లేదా? గుండెల పైన చేసుకుని చెప్పండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కుల వివక్షతను రూపుమాపాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందా లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను. కాబట్టి ఆమె అనింది కాబట్టి నేనేమనలేదు, ఇక్కడే ఉండు, ఈ సేవ చూపింది, స్పష్టంగా వినిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా. కాబట్టి ఈ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి నేను ఈ దేశంలో అంటరాంతరాన్ని నేను పాటించనని చెప్పి కదా నువ్వు రాజ్యాంగ పదవులు చేపట్టింది. మరి నీవు కాదా ఈ రోజు అంటరాంతరాన్ని పాటించింది? అది ఎవరైనా, అది బీజేపీ, వైసీపీ, టీడీపీ.